ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో యోబు గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో యోబునకును తన స్నేహితులకును మధ్యలో జరిగినటువంటి మొదటి దఫా చర్చల గురించి మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ దినమందు రెండవ దఫా చర్చల్లో నుండి మరికొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఈ రెండవ దఫా చర్చలలో ఎలీఫజు యోబుతో పలికినటువంటి మాట, జ్ఞానము గలవాడు నిరర్థకమైన తెలివితో ప్రత్యుత్తరాన్ని ఇయ్యదగునా? తూర్పు గాలితో తన కడుపు నింపుకొనదగునా? తన జీవితకాలమంతయు దుష్టుడు బాధనొందును, హింసకునికి ఏర్పడిన సంవత్సరములన్నీయు వాడు బాధనొందును అని ఈ యొక్క స్నేహితుడు యోబుతో మాట్లాడుచూ ఉన్నాడు. ఈ విషయాలు పదిహేనవ అధ్యాయము రెండవ వచనములోను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లోనూ ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. జాగ్రత్త గమనించండి. గత ధ్యానములో అందరికంటే కఠినంగా జోఫరు మాట్లాడాడు అనే విషయాలు మనం నేర్చుకున్నాం. అయితే ఈ రెండవసారి జరిగినటువంటి ఈ చర్చలు ఏవైతే ఉన్నాయో, ఎలీఫజు అనబడిన వ్యక్తి జోఫరు కంటే ఇంకా కఠినముగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏమన్నాడు అంటే, నీవు గాలితో కడుపు నిండిన వాడవు అని యోబును గురించి ఆ స్నేహితుడు మాట్లాడుచూ ఉన్నాడు. దేవుడు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తిని అలా పిలవడానికి అతడు ఎంత అహంకారము గలవాడో మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. అప్పుడు యోబు ఆ స్నేహితులతో ఇచ్చినటువంటి ఆ జవాబును మనము గమనించినప్పుడు పదహారు అధ్యాయము రెండవ వచనము నుండి నాలుగవ వచనం వరకు ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను. మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. ఈ గాలి మాటలు ముగిసిపోయేనా? నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరం ఇచ్చుచు ఉన్నావు? నా స్థితిలో ఒకవేళ మీరు ఉండిన ఎడల నేనును మీ వలె మాట్లాడవచ్చును, నేనును మీ మీద మాటలు కల్పించవచ్చును, మీ వైపు చూచి నా తల ఆడించవచ్చును అని యోబు సమాధానమిచ్చాడు. అంటే ఈ దాడుల వెనుక సాతాను యొక్క హస్తము ఉన్నది అని యోబు గుర్తించి, నా శత్రువు నా మీద తన కన్నులు ఎర్ర చేశాడు అని పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనములో యోబు తన స్నేహితునితో చెప్తూ ఉన్నాడు. మనపై నేరారోపణ చేయడానికి మనము ఏ విధముగానైనా పడిపోతామేమోనని సాతానుడు మనలను గమనిస్తూ ఉన్నాడు.
భూమి మీద అతనికి ఉన్నటువంటి ప్రతినిధులు అపవిత్రాత్మలు మరియు ముఖ్యంగా కొంతమంది విశ్వాసులు కూడా మనము పడిపోతామేమోనని వారు గమనిస్తూ ఉంటారు. కానీ వీటిని అనుమతించినది దేవుడే అని కూడా యోబు గుర్తించాడు. దేవుడు నన్ను దుర్మార్గులకు అప్పగించి ఉన్నాడు, భక్తిహీనుల వశమున నన్ను ఉంచి ఉన్నాడు అని పదహారవ అధ్యాయము పదకొండవ వచనములో యోబు మాట్లాడుచు ఉన్నాడు. దేవుడే వీటన్నిటినీ అనుమతించాడు అనే గ్రహింపు ఏదైతే ఉందో ఆ గ్రహింపును బట్టి యోబుకు కొంత ఆదరణను తెచ్చిపెట్టినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. గనుక యోబు ఇలా అన్నాడండి, ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు పరలోకంలో ఉన్నాడు, నా పక్షముగా సాక్ష్యము పలుకువాడు పరలోకమందు ఉన్నాడు అని పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో యోబు మాట్లాడుచు ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులరా, దేవుని కుడిపార్శ్వమున మన కొరకు వేడుకోవడానికి క్రీస్తు అనబడినటువంటి ఒక మనుషుడు పరలోకమందు మనకు ఉన్నందుకు మనము ఎంత ధన్యులమో కదా. యోబు క్రీస్తు పొందినటువంటి శ్రమలలో పాలివాడయ్యాడు. ఎందుకంటే నలుగురు నా ముఖము మీద ఉమ్మివేయుదురు అని యోబు తన గురించి తాను చెప్పుకుంటూ ఉన్నాడు. పదిహేడవ అధ్యాయము ఆరవ వచనములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. ఇక తర్వాత బిల్దదు అనబడినటువంటి వ్యక్తి ఇలా ప్రత్యుత్తరాన్ని ఇచ్చాడండి. మాటలలో చిక్కుపరచుటకై మీరంతసేపు వెదకుతురు, మీరు ఆలోచన చేసి ముగించిన యెడల మేము మాట్లాడెదము. మీ దృష్టికి మృగములుగాను మూడులుగాను మేము ఎంచబడుట ఎలా? కోపము చేత నిన్ను నీవు చీల్చుకునివాడా? నీ నిమిత్తము భూమి పాడుగా చేయబడునా? నీ నిమిత్తము కొండ దాని స్థానము తప్పునా? భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారములో వెలుగు అంధకారమగును, వారి యొద్ద ఉన్న దీపము ఆరిపోవును, వారి పటుత్వము గల నడకలు అడ్డగింపబడును, వారి స్వకీయ ఆలోచన వారిని కూల్చును, వారు వాగురుల మీద నడుచువారు, తమ కాళ్ళే వారిని వలలోనికి నడిపించును అని. ఆ విధంగా ఒక మాటలో చెప్పాలి అంటే యోబు దుష్టుడు అని ఆ స్నేహితుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఈ విషయాలు పద్దెనిమిదవ అధ్యాయము రెండవ వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు వ్రాయబడి ఉన్నాయి. ఇక ఆ తర్వాత యోబు ఇలాగున ప్రత్యుత్తరాన్ని ఇచ్చాడండి. ఎన్నాళ్ళు మీరు నన్ను బాధిస్తారు? ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలగొడతారు?
పది మారులు మీరు నన్ను నిందించారు, సిగ్గులేక మీరు నన్ను బాధించెదరు. నేను తప్పు చేసిన యెడల నా తప్పు నా మీదకే వచ్చును గదా. మిమ్మును మీరు నా మీద హెచ్చించుకుందురా? నా నేరము నా మీద మీరు మోపుదురా అని యోబు తన స్నేహితులతో మాట్లాడుచూ ఉన్నాడు. పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనము నుండి ఐదవ వచనం వరకు ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఇంకా యోబు పలికినటువంటి ఆ మాటలు మనము గమనించినప్పుడు, ఆయన నా సోదర జనమును నాకు దూరము చేసి ఉన్నాడు, నా నెలవరులు నాకు కేవలము అన్యులైరి, నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరచిపోయి ఉన్నారు, నా ఇంటి దాస దాసీ జనులు నన్ను అన్యునిగా ఎంచెదరు, నేను వారి దృష్టికి పరదేశినయున్నాను, నేను నా పనివాని పిలువగా వాడేమి కూడా పలుకకుండా ఉన్నాడు, నేను వాని బతిమాలి వలసి వచ్చెను, నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కనినటువంటి కుమారులకు నా వాసన అసహ్యము, చిన్నపిల్లలు సహా నన్ను తృణీకరించెదరు, నేను లేచుట చూచిన యెడల బాలురు నా మీద దూషణలు పలికెదరు అని యోబు చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఇలా ఉన్నప్పటికీ ఈ యోబు విజయోత్సవంతో ఒక మాట చెప్పాడండి. అదేమిటంటే, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగున నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో మరలా నేను దేవునిని చూచెదను అని పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు యోబు పలికినటువంటి ఆ మాటలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. యోబు ఇక్కడ ఒక ప్రవక్తగా మాట్లాడుచున్నాడండి. అంటే శ్రమల ద్వారా అతడు ఒక ప్రవక్తగా మార్చబడ్డాడు. అతడు ఇటు తీవ్రమైనటువంటి శ్రమల ద్వారా వెళ్ళి ఉండకపోతే భవిష్యత్తును గూర్చినటువంటి ఇటు అద్భుతమైనటువంటి దర్శనమును చూసి ఉండేవాడు కాదు. కనుక ఈ శ్రమల మార్గం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా దేవుని మార్గము అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఈ సమయమందు యోబు యొక్క వైఖరిలో మార్పు వచ్చింది అని మనం చెప్పవచ్చండి.
అతడు తన గురించి తాను జాలిపడుట అనే ఊబి నుండి బయటపడనప్పటికీ ఇప్పటి నుండి అతడు మాట్లాడేటువంటి ఆ విధానములో మార్పు వచ్చింది. అలాగే మనము కూడా భవిష్యత్తు గురించి ఆలోచించి మన పునరుత్థానము పైన మరియు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని, మన విమోచకుణ్ణి ముఖాముఖిగా చూచుట పైన మన నిరీక్షణను ఉంచినప్పుడు మనలో కూడా ఈ యోబులో వచ్చినటువంటి మార్పు ఏ రీతిగా ఉన్నదో అలాంటి మార్పే ఖచ్చితంగా వస్తుంది అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక పంతొమ్మిదవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుంటే, దేవుని సేవకులపై నేరారోపణ చేయు వారందరి మీద తీర్పు వచ్చును అని యోబు తన స్నేహితులను హెచ్చరించినట్లుగా ఈ వచన భాగంలో మనం చూస్తాం. ప్రభునందు ఆత్మీయులరా, ఇక ఈ జోఫరు అనబడినటువంటి ఈ వ్యక్తిని మనం చూసినప్పుడు ఈ నేరారోపణలు ఏవైతే ఉన్నాయో ఇంకా తీవ్రం చేసి యోబును నిందించడం మొదలుపెట్టాడండి. ఈ జోఫర్ అనబడిన వ్యక్తి రెండోసారి మాట్లాడి యోబుతో ఏమన్నాడు అంటే, బీదలను ముంచి విడిచిపెట్టిన వాడువు నీవే, బలత్కారము చేత వారి ఇంటిని ఆక్రమించుకున్నవాడువు, నీవు అత్యాశ కలిగిన వాడువు, తిండిబోతువు అని చెప్పి యోబు మీద నేరారోపణ చేయించు ఉన్నాడు. ఇరవైవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇంకా యోబుతో ఏమన్నాడు అంటే, నువ్వు ఇలా జీవించావు కాబట్టే నీ సంపాద్యము మాయమైపోయింది, నీవు ఇబ్బందుల పాలయ్యావు అని చెప్పేసి ఈ యొక్క జోఫరు అనబడిన వ్యక్తి యోబుతో మాట్లాడుచు ఉన్నాడు. ఈ విషయాలు ఇరవైవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. కానీ దానికి యోబు ఇచ్చినటువంటి సమాధానములో అతడి జ్ఞానాన్ని జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఇప్పుడు అతడు నెమ్మదిగా మర్యాదగా యోబు సమాధానాన్ని ఇస్తూ ఉన్నాడు. దీని ఫలితంగా అతడు తన ప్రత్యర్థులను శాంతపరిచినట్లుగా మనం చూస్తామండి. కోపిష్టి అయినటువంటి జోఫరు ఇక ఏమీ కూడా మాట్లాడలేదు యోబు పలికినటువంటి ఆ మాటలను బట్టి. సామెతల గ్రంథములో పదిహేనవ అధ్యాయము మొదటి వచనంలో రాయబడిన మాట, మృదువైన మాట క్రోధమును చల్లార్చును అని లేఖన భాగములో మనం చూస్తాం. ఇక్కడ యోబు ఆయన మాట్లాడినటువంటి ఆ మాటలో జాగ్రత్తగా మనం గమనిస్తే, నాకు శత్రువులైన వారు దుష్టులుగా కనబడుదురుగాక, నన్ను ఎదిరించువారు నీతి లేని వారుగా కనబడుదురుగాక. దేవుడు వానిని కొట్టివేయినప్పుడు, వాని ప్రాణము తీసివేయునప్పుడు భక్తిహీనునికి ఆధారమేది? వానికి బాధ కలుగునప్పుడు దేవుడు వాని మొర్ర వినునా?
వాడు సర్వశక్తుని యందు ఆనందించునా? వాడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయునా? దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశించెదను. సర్వశక్తుడు చేసేటువంటి క్రియలను నేను ఏమాత్రము కూడా దాచిపెట్టను. మీలో ప్రతివాడు దానిని చూచి ఉన్నాడు. మీరెందుకు కేవలము వ్యర్థమైన వాటిని భావించుదురు? దేవుని వలన భక్తిహీనులకు నియమింపబడినటువంటి భాగము ఇది. ఇది బాధించువారు సర్వశక్తుని వలన పొందేటువంటి స్వాస్థ్యము అని ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదమూడవ వచనం వరకు యోబు ఈ మాటలు పలుకుచూ ఉన్నాడు. యోబు పలికినటువంటి ఈ మాటలన్నీ కూడా ఖచ్చితంగా సరి అయినటువంటి విషయాలే. అది మనమందరము కూడా గ్రహించాలి. ఇక్కడ యోబు ఆరోగ్యము మరియు ధనంతో కూడినటువంటి సువార్తను బోధించలేదండి. ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వరకు మనం చదువుకుంటే, దుష్టులు ఆయనకు లోబడరు, ప్రార్థన యందు వారు విశ్వాసం ఉంచరు అని యోబు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారికున్నటువంటి సంపాదన వారు జీవించినటువంటి విధానమును బట్టి దేవుడు వారికి ఇచ్చిన బహుమానము కాదని అతడు మాట్లాడుచూ ఉన్నాడు. జాగ్రత్త గమనించండి. ఈ దినాల్లో చాలామంది, అంటే క్రైస్తవులు ముఖ్యంగా, వారికున్నటువంటి సంపాదన లేకపోతే వారికున్నటువంటి ఏవైతే ఉన్నాయో, మేము నీతిగా జీవించాము, సరిగా ఉన్నాం కాబట్టి ఆ విధానాన్ని బట్టి దేవుడు మాకు బహుమానంగా ఈ ధనాన్ని సంపాదన ఇచ్చాడు అనుకుంటారు చాలామంది. కానీ యోబు ఏం చెప్తున్నాడు అంటే, వారికి ఉన్నటువంటి సంపాదన వారు జీవించినటువంటి విధానమును బట్టి దేవుడు వారికి ఇచ్చిన బహుమానము కాదు అని యోబు స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.